రామగిరి మండలం బేగంపేట ఎక్స్ రోడ్డు వద్ద గల KDCC బ్యాంక్ వద్ద మంగళవారం రోజున 54 మంది రైతులు రుణమాఫీ కోసం ధర్నా చేశారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం 2 లక్షల రుణమాఫీ అమలు చేసినప్పుడు 54 మందికి రుణమాఫీ జరిగిందని, అయినప్పటికీ బ్యాంకు సిబ్బంది తప్పిదం కారణంగా వారి అకౌంట్లో రైతు రుణమాఫీ డబ్బులు జమ కాలేదని వారు తెలిపారు. మా 54 మంది రైతుల బ్యాంక్ అకౌంట్ నంబర్లను బ్యాంక్ సిబ్బంది మార్చడం ద్వారా రుణమాఫీ డబ్బులు జమ కాలేదని ఆవేదన వ్యక్తం చేశారు. తమ రుణమాఫీ డబ్బులు బ్యాంకు వారు రిటర్న్ చేయడంతో మాకు రుణమాఫీ కాలేదని, ఈ విషయంపై బ్యాంకులోని పై అధికారులకు, జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేసినప్పటికీ రుణమాఫీ డబ్బులు జమ కాలేదని, ఈ విషయంపై గతంలో మంత్రి శ్రీధర్ బాబు దృష్టికి తీసుకెళ్లినప్పుడు మంత్రి శ్రీధర్ బాబు డైరెక్ట్గా ప్రిన్సిపల్ సెక్రటరీ, బ్యాంక్ అధికారులతో మాట్లాడడం జరిగిందన్నారు. మా ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం రుణమాఫీ చేసిందని మంత్రి తెలిపారు. బ్యాంక్ సిబ్బంది తప్పిదం కారణంగా రైతుల యొక్క రుణమాఫీ కాకపోవడంతో వారు బ్యాంకు ముందు పెద్ద ఎత్తున ధర్నా చేశారు. తమ యొక్క రుణమాఫీ డబ్బులు జమ చేయాలని, లేని పక్షంలో హైదరాబాద్లోని KDCC bank కేంద్ర కార్యాలయాన్ని ముట్టడిస్తామని వారు హెచ్చరించారు.
రామగిరి మండలం చెందిన KDCC బ్యాంకులో ఏదైతే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రుణమాఫీ చేసిందో 54 మందికి రుణమాఫీ అయింది. కాకపోతే బ్యాంకు అధికారుల తప్పిదం వల్ల ఈ యొక్క 54 మందికి రుణమాఫీ కాలే. రుణమాఫీ కాకపోతే ఈ 54 మంది రైతులు కూడా ఇప్పుడున్న మంత్రి శ్రీధర్ బాబు గారి దృష్టికి తీసుకపోతే ఆయనే ప్రిన్సిపల్ సెక్రటరీ తోటి మాట్లాడిండు. వెంటనే ఈ 54 మందికి ఏదైతే రుణమాఫీ ప్రభుత్వం మాటిచ్చిన ప్రకారం చేసిందో మేము దాని ప్రకారం రుణమాఫీ చేసినాం. బ్యాంకు వాళ్ళ తప్పిదం వల్లనే మా ఈ బ్యాంకు వాళ్ళు ఏం చేసారంటే వీళ్ళు రైతులు ఇక్కడ లేరని రిటర్న్ పంపారు. వీళ్ళు అకౌంట్ నెంబర్ చేంజ్ చేసారు. అసలు దీనికి పూర్తి బాధ్యత ఈ బ్యాంక్ అధికారులు, బ్యాంక్ అధికారుల మీద 420 చీటింగ్ కేసు పెట్టాలి.